జై శ్రీమన్నారాయణ. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తిరుమలాయపాలెం గ్రామంలో స్వయంభూ క్షేత్రమైన సింహవల్లి రాజ్యలక్ష్మి స్వరూపంగా తిరుమలాచలంపై వెలిసిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రం నందు స్వామివారికి విశిష్టమైన స్వామివారి యొక్క తీర్థ మహోత్సవ కార్యక్రమములు ఏడవ తారీఖున మొదలవి ఏడు ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏడవ తారీఖు నుంచి మొదలవి పదకొండవ తారీఖు శనివారంతో ఐదు రోజులు కూడా చక్కటి దీపాలంకరణతో స్వామివారి యొక్క మహోత్సవ కార్యక్రమాలు అతి వైభవంగా జరగబడుతున్నవి. కావున ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క తీర్థ మహోత్సవంలోకి విచ్చేసి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మొదటి రోజున స్వామివారికి విశిష్టమైన గ్రామోత్సవ కార్యక్రమం గ్రామం అంతా స్వామివారి ఊరేంపుగా తిరగడం జరుగుతూ ఉంది. అలాగే రెండవ రోజున ప్రత్యేకమైన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మూడు తీర్థం యొక్క మహోత్సవంలో మూడో భాగం మూడో రోజున స్వామివారి యొక్క స- సన్నిధానం నందు ధ్వజద్వారణ కార్యక్రమం, అలాగే సాయంత్రం స్వామివారికి విశిష్టంగా కళ్యాణం, స్వామివారి కళ్యాణాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే పదవ తారీఖు రోజున అక్షయ తృతీయ రోజున స్వామివారికి స్వా- నిజరూప దర్శనం ఉంటుంది. నిజరూప దర్శనంలో స్వామివారు చందనం లేకుండా మనకు దర్శనమిస్తాడు కాబట్టి స్వామివారికి నిజరూప దర్శనంలో ఎవరు దర్శించుకుంటే వాళ్ళకి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి నిజరూప దర్శనానికి విచ్చేయండి. స్వామివారికి ఉదయాన్నే ప- చక్కటి ద్రవ్యాలతో చక్ స్వామివారికి అభిషేక కార్యక్రమం, అనంతరం స్వామివారికి నిజరూప దర్శనం, తదనంతరం స్వామివారు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే నిజరూప దర్శనంలో ఉంటారు. తర్వాత సాయంత్రం నూట ఎనిమిది కలశాలతో చక్కగా తిరుమలాయపాలెం గ్రామంలో ఉన్న చుట్టుపక్కల గ్రామంలో ఉన్న అమ్మాయిలతో చ- చక్కటి చిన్నపిల్లలతో స్వామివారికి ప్రత్యేకమైన అభిషేక కార్యక్రమం నూట ఎనిమిది కలశాలతో గ్రామోత్సవంగా అభిషేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. తర్వాత తర్వాత స్వామివారికి యథావిధంగా చందంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి అలాగే మ- చివరి రోజైన ఐదవ రోజైన శనివారం రోజున స్వామివారి యొక్క పుష్పయోగ కార్యక్రమం, యా- స- చక్కగా సుదర్శన హోమ కార్యక్రమాలు కార్యక్రమాల రోజంతా కూడా ప్రత్యేక కార్యక్రమాలతో స్వామివారిని ప్రత్యేక పూజలతో అలంకరించడం జరుగుతోంది. కావున ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి యొక్క దివ్యానుగ్రహాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందుతారని కోరుతున్నాం. అలాగే స్వామివారికి ఎంతో విశిష్టమైన చందనాన్ని స్వామివారికి ప్రతి ఒక్కరు కూడా సమర్పించాలి. స్వామివారికి ఒక కేజీ చందనానికి వచ్చి రెండు వేల రూపాయలు మేము కమిటీ ద్వారా స్వీకరించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ స్వామివారికి ప్రతి ఒక్కరు కూడా చందనానికి సమర్పించండి. ఒక కేజీ వచ్చి ఐదు వందల రూపాయలు, ఒక అర కేజీ వచ్చి వెయ్యి రూపాయల చందనాన్ని మేము ఇక్కడ డబ్బుల రూపంలో తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి గంధానికి ప్రతి ఒక్కరు సహాయం చేసి స్వామివారి యొక్క చల్లని గంధం ఎంత చల్లగా ఉంటుందో అదేవిధంగా మీ కుటుంబం అంతా కూడా స్వామివారికి గంధాన్ని సమర్పిస్తే అంత చల్లగా ఉంటుంది సంవత్సరం పొడిగిన. మీరు ఇచ్చే గంధాన్ని సంవత్సరం పొడిగిన స్వామివారికి మీ యొక్క గోత్రనామాలతో చక్కగా స్వామివారికి వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చందనానికి సహాయం చేయండి. స్వామివారికి విశిష్టమైన శక్తిని, ఆ అనుగ్రహాన్ని పొందుతారని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.